నమస్తే అండి, welcome to Maa Poojagadhi YouTube channel. karthikamasam ఆరో రోజు అంటే తొలి కార్తీక సోమవారం నాడు ఏ విధులు
కాబట్టి కార్తీక సోమవారం అందరూ ఏం చేయాలి? ఉదయం 7:30 నుంచి ఉదయం 9 గంటల మధ్య ప్రాంతంలో, అంటే రాహుకాలం ఉన్న సమయంలో శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవాలి, లేదా శివతీర్థాన్ని శివాలయంలో స్వీకరించాలి. ఈ చిన్న పని చేస్తే 100 సంవత్సరాలు ప్రతిరోజు శ్రీశైలంలో యజ్ఞం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది.
సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర దీపం పెడతారు. అప్పుడు పెట్టినటువంటి దీపం కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసేటటువంటి పూజలన్నీ శివుడికి చెందుతాయి. సాయంత్రం చేసేటటువంటి పూజలు లక్ష్మీదేవికి చెందుతాయి. ఈ ముగ్గురిని సంతృప్తిపరిచి వారికి ప్రీతిపాత్రమైనటువంటి కాలంలో తాను ఎప్పుడూ నివసించి ఉంటాను అని చెప్పే దీపం, లక్ష్మీదేవి తాను దీపంలో ఉంటానంది కనుక ఆ దీపాన్ని ఆరాధన చేసి, మనం దీపం పెట్టడం అన్న పదం వాడమండి, దేవుడికి దీపం చూపించటం అనం, అగరొత్తులు చూపిస్తాం, నైవేద్యం కూడా పెడతాం, కానీ దీపాన్ని మాత్రం ఆరాధన అంటాం. లక్ష్మీ స్వరూపంగా దీపాన్ని ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. అందుకని సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర పెట్టి కృత్తికా నక్షత్రాలను చూసి వాటికి నమస్కారం.
శివుడికి అన్ని పుష్పాల కంటే ఏ పుష్పాలు ఇష్టం? జిల్లేడు పూలంటే ఇష్టం. మీరు ఏ పూలతో శివుడిని పూజించినా సరే కార్తీక సోమవారం ఖచ్చితంగా జిల్లేడు పూలతో పూజించండి. మీకు అపమృత్యు దోషాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అలాగే దానిమ్మ పండు శివుడికి నైవేద్యం పెడితే పళ్లకు సంబంధించిన అనారోగ్య సమస్యలు జీవితంలో రావు. మారేడు ఫలం గనక శివుడికి నైవేద్యంగా పెడితే కాళ్ళు కీళ్లకు సంబంధించిన అనారోగ్యాలు ఏవి జీవితంలో రావు. అది karthikamasam 6వ రోజుకున్న ప్రత్యేకత. ఇలా శివాభిషేకం చేయటం, శివుడికి ప్రత్యేకమైనటువంటి పండ్లు నైవేద్యం పెట్టడం ద్వారా సమస్త. అలాగే karthikamasam 6వ రోజు శివుడికి 3 రకాలైనటువంటి పండ్లు నైవేద్యంగా పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ 3 పండ్లు ఏంటంటే, ఒకటి వెలగ పండు, రెండోది దానిమ్మ పండు, మూడోది మారేడు ఫలం.
ఓం నమో భగవతే రుద్రాయ. 28 అక్టోబర్ 2025 మనకి సప్తమి మంగళవారం నాడు వచ్చింది. అయితే కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష సప్తమి నాడు ఎవరైతే 27 మారేడు దళాలను తీసుకుని వచ్చి మీ యొక్క మందిరంలో ఉన్నటువంటి శివుని యొక్క ఫోటో దగ్గర కానీ లేదా శివలింగం పైన కానీ ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చెబుతూ 27 మారేడు దళాలని ఈ సప్తమి తిథి రోజు గనక ఉదయాన్నే 7 గంటలకి మీరు గనక ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటో వద్ద కానీ శివలింగం వద్ద కానీ సమర్పించారు అంటే మీకున్నటువంటి నక్షత్ర దోషాలు అనేటటువంటివి తొలగిపోతాయి.
సాధారణంగా నవగ్రహ దోషాలు అలాగే నక్షత్ర దోషాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. అయితే వారికి వచ్చినటువంటి వారి నక్షత్ర దోషం ఏదైతే తొలగిపోతుందో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో వారికి అన్ని కూడా శుభాలు జరగడము, వారు అనుకున్నటువంటి
అంటే కార్తీక సోమవారం ఏం చేయాలి? పగలు శివుణ్ణి పూజించాలి, పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలి, వండిన అన్నం తినకూడదు. సాయంకాలం పూట శివాభిషేకం కానీ శివపూజ కానీ చేసుకొని ఆకాశంలో నక్షత్రం చూడాలి. ఆ తర్వాత శివుడికి అన్నం నైవేద్యం పెట్టి శివుడికి నైవేద్యం పెట్టిన అన్నమే ప్రసాదంగా తినాలి. అంటే కార్తీక సోమవారం ఉదయం అన్నం తినకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్రం చూసి ఆహారం తింటే దాన్ని నక్తం అంటారు. నక్తం అంటే రాత్రి లేదా రాత్రి భోజనం అని అర్థం. ఇది ఉంటే ఏం జరుగుతుంది? పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లాగా కాలిపోతాయి. నక్తం చాలా గొప్పది. మరి ఆరోగ్య అలాగే కార్తీక మాసంలో ఆరో రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే వరిపిండి అంటే బియ్యపిండిని తడిపి ఆ తడి వరిపిండి అంటే తడి బియ్యపిండి ఒక ఆకు మీద ఉంచాలి. ఆ ఆకు ఏంటంటే ఒక ఉసిరిక ఆకు లేదా ఒక మారేడాకు లేదా ఒక తమలపాకు లేదా ఒక చిక్కుడు ఆకు. ఈ ఆకుల్లో ఏ ఆకు మీదైనా సరే తడి వరిపిండిని, తడి బియ్యపిండి నుంచి దాని మీద ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మూడొత్తులు విడిగా వేసి కుంకుమ బొట్లు అలంకరణ చేసి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపదానం కార్తీక మాసంలో ఆరో రోజు చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే కార్తీక మాసంలో ఆరో రోజు ఎవరైనా సరే శివాభిషేకం ప్రత్యేకమైన ద్రవ్యాలతో చేసుకుంటే అన్ని రకాలైనటువంటి కష్టాలు, బాధలు, సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ ప్రత్యేకమైన ద్రవ్యాలు ఏంటంటే పసుపు కలిపిన నీళ్లు, కుంకుమ కలిపిన నీళ్లు, గంధం కలిపిన నీళ్లు, మారేడు దళాలు కలిపిన జలము, వీటితో శివాభిషేకం చేయించుకోవాలి. లేదా మీరు ఇంట్లో అయినా సరే ఈ ద్రవ్యాలతో శివాభిషేకం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివుడికి అభిషేకం చేసే ముందు, శివుడికి పూజ చేసే ముందు ముందుగా శివలింగం మీద విభూతి చల్లి ఆ తర్వాత ఆచమనం చేసి శివపూజ ప్రారంభించాలి. అదే విష్ణువుకైతే కనుక చందనం సమర్పించి చందనం అలంకరించి ఆ తర్వాత ఆచమనం చేసి విష్ణు పూజ ప్రారంభించాలని సంప్రదాయ గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి దానిమ్మ పండు నైవేద్యం పెట్టినట్లయితే కార్తీక మాసంలో ఆరో రోజు దానివల్ల శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే పళ్లకు సంబంధించి, దంతాలకు సంబంధించిన అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు.
చాలామంది సోమవారాలు ఉపవాసాలు ఉంటారు. ఈ సోమవారాలు అంటే పగలు తినకుండా ఉండి మిగిలినప్పుడు పగలు తిన్నా సరే సోమవారాలు ఉండేటటువంటి వాళ్ళు మాత్రం పగలంతా తినకుండా ఉండి సాయంత్రం అభిషేకాలు చేసుకున్నాక తింటారు. ఇలా ఎవరి వీలును బట్టి వారు ఆహార నియమాలు పాటిస్తారు. ఒకటి మాత్రం ప్రధానం, ఆహార నియమం పాటించడం ప్రధానం.
ఆరోగ్య దృష్ట్యా, ఆధ్యాత్మికమైనటువంటి ఔన్నత్యం దృష్ట్యా అన్ని రకాలుగా ఆలోచించిన ఏదో ఒక ఆహార నియమం తప్పనిసరిగా కార్తీక మాసంలో పాటించాలి. ఇదే ఉపవాస నియమంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇలా ఉంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆధ్యాత్మికంగా ఒక్క అడుగు మనం లేదా ఒక మెట్టు పైకి వెళ్ళడం జరుగుతుంది అని పెద్దలు చెప్తారు. కనుక ఆ విధంగా పాటించి మనం ప్రయోజనాన్ని పొందుదుముగాక. స్వస్తి.